Kuwaitలో మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి ఆర్థిక బదిలీలను పర్యవేక్షించనున్నాయి Kuwaitకి సంబంధించినటువంటి బ్యాంకులు. ఇవన్నీ కూడా ఎందుకు అనేసి అంటే Kuwaitలో అక్రమ మార్గాల ద్వారా ఆదాయాన్ని ఆర్జించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో డబ్బులు దాన్ని తెల్లధనంగా మార్చి Kuwaitలో దేశవ్యాప్తంగా వాటిని చలామణి చేయడం, అలాగే ఇతర దేశాలకి నల్లధనాన్ని పంపించి దాన్ని అక్కడ వైట్ మనీగా మార్చుకోవడం. సో అంటే హవాలా అనమాట. ఈ విధంగా ఎవరైతే చేస్తుంటారో ఇలాంటి వాటిని అరికట్టడం కోసం అని చెప్పేసి Kuwaitకి సంబంధించిన గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం తీసుకుంది. సో Kuwait నుంచి విదేశాలకు కావచ్చు, అలాగే ప్రాంతీయంగా జరిగేటువంటి ఆర్థికపరమైన బదిలీలు కావచ్చు, వీటన్నిటిపైన ప్రస్తుతానికి నిఘా ఎత్తుగా పెట్టనున్నారు, ముఖ్యంగా బ్యాంకుల ద్వారా. సో వాళ్ళు బ్యాంకు నుంచి ఎంత డబ్బులు పంపిస్తున్నారు, వాళ్ళ బ్యాంకులోకి ఒకవేళ బయట దేశాల నుంచి ఏమైనా డిపాజిట్ అవుతుందా, ఇక్కడి నుంచి ఎంత పంపిస్తున్నారు, అలాగే వాళ్ళ జీతం ఎంత, వాళ్ళ బేసిక్ ఎంత ఉంది, దానికి తగ్గట్టు వాళ్ళు పంపిస్తున్నారా, ఎక్కువ పంపిస్తున్నారా. గతంలోనే చెప్పారు ఆల్రెడీ 3000 దినాల కన్నా ఎక్కువ పంపించాలంటే తప్పనిసరిగా దానికి స్పెషల్ పర్మిషన్ అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. సో ఇప్పుడు కూడా అదే కండిషన్, 3000 దాటితే కనుక స్పెషల్ పర్మిషన్ ఉండాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకు చెప్తున్నారంటే జనరల్గా వాళ్ళ బేసిక్ ఏదైతే ఉంటుందో అంతకన్నా ఎక్కువ పంపిస్తే వాళ్ళపైన ప్రత్యేకమైనటువంటి ఒక నిఘా అనేది ఉంచుతారంట. అంటే వాళ్ళు ఎక్కువగా పంపించకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషికి ఒక 200 దినాల జీతం ఉందనుకోండి, ఒక 400 500 పంపించాడు, ఎలా పంపించాడు, ఏ మార్గం ద్వారా అతనికి ఆదాయం వచ్చింది, ఈ విధంగా వాళ్ళు దానిపైన కొద్దిగా దర్యాప్తు అనేటువంటిది జరపడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా ప్రస్తుతానికి నిఘా అయితే పెట్టనున్నారు. ఆల్రెడీ కొంతమంది టీచర్స్ ఇలాంటి ఆరోపణలు ఆల్రెడీ ఎదుర్కొంటున్నారంట. వాళ్ళపైన ఆల్రెడీ పరిశీలన అయితే కనుక కొనసాగుతుంది, ప్రత్యేకమైనటువంటి పరిశీలన అయితే కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి బేసిక్ కన్నా ఎక్కువ పంపించుంటారు కొంతమంది. సో ఆ కారణం చేత వారిపైన ప్రస్తుతానికి అయితే పరిశీలిస్తున్నట్టు తెలియజేస్తున్నారు. సో మిగతా వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంతైతే డబ్బులు పంపిస్తున్నారో అది మీ అకౌంట్ ద్వారా మీరు పంపిస్తున్నప్పుడు ఎంత పంపిస్తున్నారు, మీ జీతానికి దానికి సరిపోతుందా లేదా, ఎవరో పంపించమని చెప్పారని చెప్పేసి మీరు ఎక్కువ మొత్తంలో కనుక డబ్బులు పంపించినట్లయితే మిమ్మల్ని వాళ్ళు క్రాస్ క్వశ్చన్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ బాతాకా ద్వారా మీ డబ్బులు మాత్రమే పంపించుకోవడానికి ఇకపైన ట్రై చేయండి. ఎందుకంటే రానున్న రోజుల్లో Kuwaitలో చాలా కఠినంగా అయితే ఉన్నాయి, ఇలాంటి తనిఖీలు అయితే చేయబోతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనీ లాండరింగ్ అనేది కూడా ఎక్కువ అయిపోతుంది. మీరు చూసుకుంటున్నట్లయితే Kuwaitలో మన వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది డబ్బులు డైరెక్ట్గా బ్యాంకుల ద్వారా పంపించట్లేదు. ఏ మార్గం ద్వారా పంపిస్తున్నారో మీకు అందరికీ తెలుసు. సో ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికైతే ఈ చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా డబ్బులు పంపించే వాళ్ళు ఉంటే కనుక మీ సివిల్ ఐడి ద్వారా మీకు సంబంధించిన డబ్బులు మాత్రమే మ్యాక్సిమం పంపించుకోవడానికి ట్రై చేయండి.